Crazy birds.
భర్త కాకి మనసు. నాకు విడాకులివ్వండి అని కోపంగా అడిగిన భార్య పిచ్చుకను ఆశ్చర్యంగా చూసింది భర్త కాకి. మిమ్మల్నే అడుగుతున్నాను, వినపడిందా? నాకు విడాకులు కావాలి. ఏం మాట్లాడుతున్నావు పిచ్చుక? నీకు విడాకులు ఇవ్వాలా? ఎందుకు? కారణాలు అడగద్దు, మీ నుంచి నాకు విడాకులు కావాలి అంతే. సరైన కారణం లేకుండా నేను విడాకులు ఇవ్వను. అయినా నా నుంచి విడిపోయేంత తప్పు నేనేం చేశానో తెలుసుకోవాలనుకుంటున్నాను పిచ్చుక. మీరేం తప్పు చేయలేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకొని నేనే పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవాలనే విడాకులు అడుగుతుంది. నువ్వెంత ఇబ్బంది పెట్టినా నేను విడాకులు ఇవ్వను. ఎలా ఇవ్వరో నేను చూస్తాను. చట్టాలు మీకు సపోర్ట్గా ఉన్నాయని అనుకుంటున్నావు కావచ్చు పిచ్చుక. భర్త అనుమతి లేనిదే ఏ చట్టం విడాకులు ఇవ్వదు, అది గుర్తుపెట్టుకో. నేను విడాకులు ఇవ్వమని అడుగుతున్నాను కదా, ఇవ్వచ్చు కదా. నేను కూడా ఇస్తానని చెబుతున్నాను కదా పిచ్చుక, కాకపోతే కారణం తెలియాలి కదా. కోర్టులో నువ్వు చెప్పే కారణం ఏమిటో తెలియకుండా నేనెలా ఒప్పుకుంటాను చెప్పు. అయ్యా భర్తగారు, నాకే పిల్లలు పుట్టడం లేదని మా ఆయన రెండో పెళ్లి చేసుకోవడానికే నేను విడాకులు అడుగుతున్నానని చెప్పుకుంటాను. చేసిన వెటకారం చాలు పిచ్చుక, విడాకులు లేవు మా విడాకులు లేవు, వెళ్ళి నీ పని చేసుకో వెళ్ళు అని భర్తకాకి అనగానే భార్య పిచ్చుక ఎక్కడలేని కోపం వచ్చింది. వెటకారం చేయడం లేదు, నీతో నేను సంతోషంగా ఉండటం లేదు, నాకు విడాకులు కావాలి, లేదంటే లేదంటే ఆవేశంతో ఉన్నాను. ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. నేనసలే మొండిదానిని. అంత పని చేయకు పిచ్చుక, నాతో నువ్వు సంతోషంగా ఉండలేదని తెలిసినప్పుడు నేను నిన్ను బాధ పెట్టడం అంత మంచిది కాదు. సరే పిచ్చుక, నీ ఇష్ట ప్రకారమే నేను విడాకులు ఇస్తాను అని భర్త కాకి చెప్పగానే భార్య పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు ఏమైంది నా భార్య పిచ్చుకకి? ఈ విషయాన్ని పావురానికి చెప్పి కనుక్కోమని చెప్పాలి అని భర్త కాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఒక గంట తర్వాత పిచ్చుక కోసం వెతుకుతున్న పావురానికి ఒక చెట్టు మీద బాధగా ఏడుస్తున్న పిచ్చుక కనిపించింది. గంట నుంచి అడవి మొత్తం వెతుకుతుంటే ఈ పిచ్చుక ఇంత దూరం వచ్చి ఏడుస్తోంది. ఏం జరుగుంటుంది? ఈ భర్త కాకి ఏదో ఒకటి అనే ఉంటాడు. అసలే కోపం ఎక్కువ, నోరుంది కదా అని ఎంత మాట వస్తే అంత మాట అనేస్తాడు. ఇది ఒట్టి అమాయకురాలు, నోట్లో నాలుక లేనిది. ఏంటో భార్యాభర్తల జీవితం అనుకుంటూ ఏడుస్తున్న పిచ్చుక దగ్గరికి వచ్చింది. పావురాన్ని చూసి పిచ్చుక ఏడవడం ఆపేసింది. ఏం జరిగింది పిచ్చుక, ఎందుకు ఏడుస్తున్నావు?
నేనెక్కడ ఏడుస్తున్నాను పావురం, చల్లని గాలి కోసం ఇలా వచ్చానంతే. అవునా, మనం ఇంట్లో ఉంటున్నా ఇళ్ల చుట్టుపక్కల చల్లని గాలి లేదని అందుకే 1 కిలోమీటర్ దూరం వచ్చామని చెబితే నమ్మను కదా. ఏం జరిగింది? పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. నీలోని బాధ మొత్తం తీరిపోయేంత వరకు ఏడు పిచ్చుక, నేను అడ్డు చెప్పను, ఓదార్చే ప్రయత్నం కూడా చేయను. ఏడు, నువ్వు పడుతున్న బాధ మొత్తం కన్నీళ్ల రూపంలో వెళ్ళిపోవాలి, మనసు తేలిగ్గా పడాలి. పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. పావురం అయోమయంగా చూస్తూ తనలో, భార్య పిచ్చుక ఇంతలా ఏడుస్తుందంటే భర్త కాకి ఏమన్నాడో, కాకి ఒంటరిగా దొరుకుతుంది కదా, అప్పుడు దాని సంగతి చెప్తాను అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి పిచ్చుక ఏడుపు ఆపేసింది. పావురం చెప్పినట్టుగానే పిచ్చుక మనసు తేలిగ్గా అనిపించింది. ఇప్పుడు చెప్పవే పిచ్చుక, ఏం జరిగింది? ఎందుకు ఇంత దూరం వచ్చి ఏడుస్తున్నా? భర్త కాకేమన్నాడు? నేను అమ్మని కాలేననే నిజం నాకు ఇంతకు ముందే తెలిసింది పావురమ్మ అని పిచ్చుక చెప్పిన మాట విని పావురం ఆశ్చర్యపోయింది. ఏం మాట్లాడుతున్నావు పిచ్చుక, నువ్వు అమ్మవి కాలేకపోవడం ఏంటి? రిపోర్ట్స్లో అదే వచ్చింది పావురమ్మ. నేను ఈ జన్మలో అమ్మని కాలేనని డాక్టర్ కొంగ 1కి 2 సార్లు చెక్ చేసి మరీ చెప్పేసింది. నేను నమ్మను, కొంగ డాక్టర్ కాకుండా మరొక డాక్టర్ దగ్గరికి వెళ్దాం. ఆ ప్రయత్నం కూడా చేశాను పావురమ్మ, అక్కడ కూడా డాక్టర్ కొంగ చెప్పినట్టుగానే చెప్పారు. అయినా సమస్య నా దగ్గర పెట్టుకొని ఎంతమంది డాక్టర్స్ని కలిస్తే లాభం ఏమిటి పావురమ్మ? ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు. నువ్వు చెప్పిన మాట అంత పిచ్చిగా ఉంది. వింటున్న నీకే అంత పిచ్చిగా ఉంటే ఇక నా పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించు పావురమ్మ. నేను ఈ జన్మలో అమ్మను కాలేను. అసలే ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. ఎక్కడ పిల్లలుంటారో ఆయన అక్కడే ఉంటాడు. ఇప్పుడు నేను వెళ్ళి ఈ విషయం చెప్తే భర్త కాకి తట్టుకోలేడు. కానీ చెప్పాలి కదా పిచ్చుక, విషయం చెప్పకుండా విడాకులు అడిగితే వాడికి మాత్రం ఏం అర్థమవుతుంది చెప్పు. ఓహో, నేను విడాకుల కోసం గొడవ విషయం మా ఆయన చెప్పడన్నమాట. నువ్వు సగం సగం చెబితే వాడికి అర్థం కాలేదు పిచ్చుక, అందుకే నా దగ్గరకు వచ్చాడు. నాకు నిజం చెప్పాడు. అది తెలుసుకుందామనే నేను నీకోసం అప్పటి నుంచి అడవి మొత్తం గంట నుంచి వెతుకుతున్నాను. ఇప్పుడు కనిపించావు. నువ్వే చెప్పు పావురమ్మ, నేను విడాకులు కోరడంలో తప్పుందా అని పిచ్చుక అడుగుతుండగా భర్త కాకి అక్కడికి వచ్చాడు. చాలా పెద్ద తప్పుంది పిచ్చుక. దొంగచాటు నుండి అన్నీ వింటున్నారన్నమాట. నువ్వు కారణం చెప్పకుండా విడాకులు కావాలని అడగొచ్చు, కానీ నేను వినకూడదా? చెప్పు పిచ్చుక. సరే, ఇప్పుడు విన్నారు కదా, కారణం తెలిసింది కదా, విడాకులు ఇవ్వండి. నేను అమ్మని కాలేను, పిల్లలతో ఆడుకోవాలనే కోరిక తీర్చలేను. నేను మాత్రం విడాకులు ఇవ్వను. ఇక పిల్లలంటావా, నువ్వున్నావు కదా చాలు. నీకు నేను, నాకు నువ్వు, మనమే ఆడుకుందాం, మనమే కొట్టుకుందాం, మనమే పెద్దవాళ్ళం, మనమే చిన్నవాళ్ళం.
వద్దండి, ఈ మాటలు చెప్పుకోవటానికి బాగుంటాయి కానీ చూడటానికి బాగుండవు. అమ్మ కాలేని భార్యని ఈ లోకం ఒక కొత్త పేరుతో పిలుస్తుంది. ఆ పిలుపు వింటూ నేను బతకలేను. పిచ్చుక, మనకు పిల్లలు పుట్టరు. మనకు కాదండి, నాకు పిల్లలు పుట్టరు. మనంలో నువ్వు నేను వేరు కాదు పిచ్చుక, మనం అంతే. పిల్లలు పుట్టనంత మాత్రాన విడాకులు తీసుకోవాలా? లేదు, ఇద్దరు పిల్లల్ని తెచ్చుకొని పెంచుకుందాం పిచ్చుక అని భర్తకాకి చెప్పగానే భార్య పిచ్చుక మనసు మురిసిపోయింది. పావురం కూడా సంతోషపడింది. భార్యాభర్తలైన కాకి పిచ్చుకలు చిట్టి పింకి అనే పిల్లలను దత్తత తీసుకొని అపురూపంగా చూసుకుంటూ ఆనందంగా జీవిస్తుంటారు.
రాధ పిచ్చుక, అనిత పిచ్చుక ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఆ ఇద్దరి పిచ్చుకల తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోతే పెద్దమ్మ పిచ్చుక ఇంట్లో పెరిగారు. పెద్దమ్మ పిచ్చుక కూడా ఆ అక్కా చెల్లెళ్ళ పిచ్చుకలను ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది, బాగా చదివించింది. ఒక రోజున, రాధ పిచ్చుక, చెప్పు పెద్దమ్మ. నీ చదువైంది, ఇక పెళ్లి చేస్తాను తల్లి, ఏమంటావ్? పెద్దమ్మ, మాకెప్పుడు ఏది చేయాలో మీకు బాగా తెలుసు కదా. పెద్దమ్మ పిచ్చుక ఆ మాట విని సంతోషపడింది. పెద్దమ్మ, ఇప్పుడు అక్కకి పెళ్ళైతే అత్తగారింటికి వెళ్తుందా, మన దగ్గరే ఉంటుందా? మన దగ్గర ఎందుకుంటుంది అనిత పిచ్చుక, అత్తగారింటికి వెళ్తుంది. భర్తతో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఆనందంగా ఉంటుంది. అప్పుడు మనం తనకి గుర్తురాంలే. అన్నీ మీరై పెంచి పెద్ద చేసి పెళ్లితో నాకు కొత్త జీవితాన్ని, ఇంటిని ఇస్తున్న మిమ్మల్ని నేనెలా మర్చిపోతాను పెద్దమ్మ? మిమ్మల్ని మర్చిపోవడం అంటే నా ప్రాణం పోవడమే. శుక్రవారం పూట అవేం మాటలు తల్లి. పిల్లలు లేని నన్ను మీరిద్దరూ అమ్మని చేశారు, అనురాగాన్ని పంచేలా చేశారు. ఒక తల్లి తన పిల్లలకు ఎంతవరకు చేయగలదో అంతవరకు చేస్తాను అని చెప్పి రాధ పిచ్చుకకి కృష్ణకాకితో పెళ్లి చేసింది. కృష్ణకాకి రాధ పిచ్చుక చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటాయి. బాగా చదువుకున్న అనిత పిచ్చుకకి మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది. పెద్దమ్మ పిచ్చుకను వదిలి జాబ్కి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అక్కా చెల్లెళ్ళు పిచ్చుకలు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాయి. చెల్లి, జాబ్ కోసం అంత దూరంలో ఉండటం ఎందుకు చెప్పు, మా దగ్గరికి రావచ్చు కదా. ఇక్కడే మీ బావ నీకోసం జాబ్ చూస్తాడు. సరే అక్క, ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, ఈసారి ఖచ్చితంగా వస్తానులే అక్క. అలా ఇద్దరు చాలాసేపు సరదాగా మాట్లాడుకున్నాయి. ఒక రోజున అనిత పిచ్చుక అక్క రాధ పిచ్చుక ఇంటికొచ్చింది. కృష్ణకాకి చాలా సంతోషించింది. హే అనిత, నువ్వు వస్తున్నట్టు మీ అక్క చెప్పలేదు, నువ్వు చెప్పలేదు. What a sudden surprise. Surprise చేద్దామని చెప్పలేదు బావా, ఎలా ఉన్నావు?
గుడ్, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను బావా. చెల్లి ఎలా ఉన్నావు అని అడిగిన అక్క రాధ పిచ్చుక మాటలు చెల్లి అనిత పిచ్చుక వినిపించుకోలేదు. బావ కృష్ణకాకితో సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. చెల్లి జాబ్ చేసేంతలా ఎదిగినా ఇంకా చిన్నతనం పోలేదు అంటూ సరిపెట్టుకునేది. కానీ ఒక రోజున, బావా ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టొచ్చు కదా? ఈరోజు ట్రై చేస్తాను అనిత. అదేంటి, నేను లీవ్ పెట్టమని అడిగితే వీలు కాదని చెప్పారు, నాకంటే చాలా ముఖ్యమైన ఫైల్స్ చూడాలని చెప్పారు, ఇప్పుడు నా చెల్లి అడగగానే సరే అన్నారు. అంటే ఇంతకుముందు అబద్ధం చెప్పారా, లేదంటే ఇప్పుడు అబద్ధం చెప్తున్నారా? చెప్పండి, ఏది నిజం ఏది అబద్ధం అని అడగగానే కృష్ణకాకి అయోమయంగా అనిత పిచ్చుకను చూస్తాడు. దాంతో రాధ పిచ్చుకకి మరింత కోపం వచ్చింది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తినేసే కళ్ళతో మా చెల్లిని చూస్తున్నారు, ఏది నిజమో చెప్పండి. అది కాదు రాధా. అయ్యో అక్క, ఇంకా నీకు అర్థం కాలేదా? బావ నీకు అబద్ధం చెప్పాడు, నాకు నిజం చెప్పాడు అని చెల్లి పిచ్చుక చెప్పగానే అక్క పిచ్చుక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. ఎంత పని చేసావనిత, ఇప్పుడు ఎంత చెప్పినా మీ అక్క నమ్మదు. జస్ట్ ఫర్ ఫన్ బావా, వెళ్ళు, వెళ్ళి మా అక్కని బతిమాలు, వెళ్ళు. నువ్వు ఫన్ అంటావు, ఇప్పుడు మీ అక్క చూడు ఎంత సీరియస్ చేస్తుందో, ఎంత సీన్ చేస్తుందో అని కృష్ణకాకి ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూసింది. రాధా పిచ్చుక ఒక చెట్టు మీద వాలి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కృష్ణకాకి వచ్చి తన పక్కన వాలింది. ఇంతేనా రాధా నన్ను నువ్వు అర్థం చేసుకుంది? అంటే మా చెల్లికి అబద్ధమా? అవును రాధా, నాకెంతవరకు ఉంటుందో నీకు తెలుసు. అందుకే నువ్వెన్నిసార్లు బయటకు వెళ్దామన్నా, షాపింగ్కి వెళ్దామన్నా, సినిమాకి వెళ్దామని చెప్పి నేను సరే అని ఎప్పుడైనా ఒప్పుకున్నానా? లేదు, కానీ నా చెల్లి అడగగానే ఒప్పుకున్నారు కదా. మీ చెల్లి 2 రోజులు మనతో సంతోషంగా ఉండటానికి వచ్చింది, అందుకే నేను అలా చెప్పాను. అంతే తప్ప నిన్ను వదిలిపెట్టి అనితతో నేను ఎక్కడికి పోతాను, ఎందుకు పోతాను చెప్పు? మా చెల్లి సంగతి మీకు పూర్తిగా తెలియదండి. తను ఏమైనా అనుకుంటే అది జరగాలి, లేదంటే పిచ్చి పట్టిన దానిలా బిహేవ్ చేస్తుంది. ఈ మాట నువ్వు ముందే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తున్నావు. మీకు తెలుసు అనుకున్నాను. మంచి మంచి కట్టుబాట్లు. నువ్వు ఇక్కడే ఉండు, నేను అనితకి ఆఫీస్కి వెళ్తున్నానని, వర్క్ అయ్యాక ఫోన్ చేస్తానని చెప్పొస్తాను. జాగ్రత్త, చెల్లి మనసు నొచ్చుకోకుండా చెప్పండి. కృష్ణకాకి ఇంట్లో ఉన్న అనిత పిచ్చుక దగ్గరకు వచ్చింది. అనిత, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు ఏదో ఒక పని ఉందని చెప్పి బయటకొచ్చే, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్దాం. మరి అక్కకి తెలిస్తే? ఎలా తెలుస్తుంది? అక్క, నేను బావతో సినిమాకి వెళ్తానని నువ్వు చెప్తావా?
వామ్మో బావా, నేను అలా చెప్తే మాకు ఊరుకుంటుందా? నన్ను చంపేస్తుంది. నేను ఎలా చెప్పను? అసలు మనం ఎక్కడ కలుసుకుందాం? గుడ్ అనిత, నేను చెప్పను, నువ్వు చెప్పకు. రెడీ అయ్యాక నాకు ఫోన్ చేయి. అలాగే చేస్తాను బావా. కృష్ణకాకి ఆఫీస్ బ్యాగ్ పట్టుకొని బయట ఉన్న రాధ పిచ్చుక దగ్గరికి వచ్చింది. రాధా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సరే, జాగ్రత్తగా వెళ్ళండి. కృష్ణకాకి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. రాధ పిచ్చుక అనిత పిచ్చుక ఇంట్లో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నీ జాబ్ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి చెల్లి? ఒక గంట తర్వాత ఒక కంపెనీలో ఇంటర్వ్యూ ఉందక్క, వెళ్ళాలి. ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అయ్యావు కదా చెల్లి? ఈ ఇంటర్వ్యూ ఏముందక్కా, బావ గురించి చెప్పక్కా. నేను అడుగుతున్నదేమిటి, నువ్వు అడుగుతున్నదేమిటి చెల్లి? మీ బావ గురించి తెలుసుకొని ఏం చేస్తావు తల్లి? కోపంగా వెళ్ళిపోయింది రాధ పిచ్చుక.